Hi friends, welcome to Mydreamsworld. Office address సులభంగానే దొరికింది. సంజయ్ బిల్డింగ్స్ అనగానే సిటీ బస్ అతను సరిగ్గా ఆ స్టాప్ దగ్గర దింపాడు. చూడడానికి అది ఆఫీస్లా లేదు, ఏదో విదేశాల్లో ఉన్న రెస్టారెంట్లా చాలా ఆధునాతనంగా ఉంది. ఐదు అంతస్తులు ఉంటాయనుకుంటా. లోపలికి వెళ్ళగానే నాకు టెంపరరీ ఐడి ఇచ్చి మూడవ ఫ్లోర్కి వెళ్ళమన్నారు. అక్కడ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఉంటుందని చెప్పారు. విజయవంతంగా మొదటి రెండు రౌండ్స్ పూర్తి చేశాను. నన్ను, నాతో పాటు ఇంకొక ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిల్ని సెలెక్ట్ చేశారు. సంజయ్ గారే ఫైనల్ ఇంటర్వ్యూ చేస్తారు అని మమ్మల్ని ఆయన ఆఫీస్ ముందు కూర్చోబెట్టారు. అది ఐదవ అంతస్తులో ఉంది. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక్కొక్క అంతస్తు చాలా విభిన్నంగా ఉన్నాయి. ప్రతి అంతస్తుకి రిసెప్షనిస్టులు ఉన్నట్టున్నారు. నేను చదువులో ఎప్పుడూ మొదటి మూడు ర్యాంకుల్లోనే ఉండేదాన్ని కాబట్టి, అందున ఫ్రెషర్ని కాబట్టి నాకు ఇంటర్వ్యూ కష్టంగా అనిపించలేదు. కానీ ఈయన ఏమడుగుతాడో అర్థం కావట్లేదు. స్టడీకి సంబంధించిన దాదాపు అన్ని ప్రశ్నలు హెచ్ఆర్ వాళ్ళు అడిగేశారు. పోనీ కంపెనీ గురించి ఏమైనా అడుగుతాడేమో చూడాలి. నేను కంపెనీ గురించి కూడా నెట్లో అంతా చూసి ప్రింట్అవుట్స్ తీసుకున్నాను. ఇంటర్వ్యూకి రాకముందే కంపెనీ గురించి మొత్తం నాకు దొరికిన సమాచారాన్ని అంతా చూసుకున్నాను. మళ్ళీ ఒకసారి చూసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ప్రింట్అవుట్స్ బయటకు తీశాను. నాతో పాటు సెలెక్ట్ అయిన వాళ్ళు జంటలుగా కూర్చుని ఏదో మాట్లాడుకుంటున్నారు. వీళ్ళెలా ఇంటర్వ్యూ పెట్టుకుని కొంచెం కూడా టెన్షన్ లేకుండా ఉన్నారో నాకు అర్థం కాలేదు. వాళ్ళకి ఆ సీరియస్నెస్ కూడా ఉన్నట్టు లేదు. మధ్యలో నాతో కూడా మాట్లాడటానికి ప్రయత్నించారు, కానీ నేను వాళ్ళ వైపు కూడా చూడలేదు. నా ముందన్న పేపర్స్ చూసుకుంటున్నాను. ఏమనుకున్నారో ఇంక నన్ను మళ్ళీ పలకరించలేదు. అమ్మయ్యా అనుకుని నా పనిలో నేను పూర్తిగా నిమగ్నమయ్యాను. మిస్ జయంతి అన్న పిలుపు విని ఈ లోకంలోకి వచ్చాను. ఎస్, క్యాబిన్లోకి వెళ్ళండి, మీకోసం సార్ వెయిట్ చేస్తున్నారు అన్న రిసెప్షనిస్ట్ మాటలతో లేచి నిల్చున్నాను. This way అంటూ తను సంజయ్ క్యాబిన్ వరకు తీసుకెళ్ళి ఆల్ the best అంటూ వెనక్కి వెళ్ళిపోయింది. కొంచెం కంగారుగా ఉంది. కాదు కాదు, చాలా కంగారుగా ఉంది. రెండు రౌండ్ల ఇంటర్వ్యూలో లేని కంగారు ఏమో మరి నా భవిష్యత్తు ఈ ఇంటర్వ్యూతో ముడిపడి ఉండడం వల్ల కాబోలు. Sanjay, may I come in sir అన్న గొంతు విని ఆశ్చర్యంగా చూశాను. ఇవాళ రేపు అంతా పోష్గా ఎక్స్క్యూజ్ మీ అంటుంటే ఈ అమ్మాయి ఇంకా మే I come in దగ్గరే ఉంది అనుకుంటూ డోర్ దగ్గర నిల్చున్న ఆ అమ్మాయి వైపు చూశాను. చాలా నార్మల్గా ఉంది. Come in, please take your seat అన్నాను. మీ పేరు? జయంతి. ఏం చదువుకున్నారు? BCom computers.
అదేంటి, మీకు ఇంకా చదువుకోవాలని లేదా? డిగ్రీ కాగానే జాబ్ కోసం వచ్చారు. మీ సర్టిఫికెట్స్ చూస్తుంటే మీరు బ్రిలియంట్ స్టూడెంట్ అని తెలుస్తోంది. కారణం తెలుసుకోవచ్చా? అడిగాను ఆమె సర్టిఫికెట్స్ చూస్తూ. మా కుటుంబ అవసరాల దృష్ట్యా నేను జాబ్ చేసుకోవాల్సి వచ్చింది అన్నది క్లుప్తంగా చిన్నగా. ఆమె మాటల్లో తన కుటుంబ విషయాలు చెప్పడం ఇష్టం లేదు అన్న భావన కలిగింది నాకెందుకో. ఓకే, నాకు పిఏ అంటే దాదాపు ఇరవై నాలుగు గంటలు నాకు అందుబాటులో ఉండాలి. మీది ఎక్కడో చిన్న పల్లెటూరు కదా, మరెలా? అడిగాను. మామూలుగా నాకు ఈ డీటెయిల్స్ అన్నీ అనవసరం. జాబ్ ఇచ్చామా, ఇస్తే వాళ్ళు వచ్చారా లేదా అనేదే ముఖ్యం. కానీ నేనేంటి ఇలా నా స్వభావానికి విరుద్ధంగా? జాబ్ వస్తే ఇక్కడే దగ్గరలో హాస్టల్ తీసుకొని ఉంటాను. ఓకే, మీ రెజ్యూమ్లో మీ ఫోన్ నెంబర్ దగ్గర ఖాళీగా వదిలేశారెందుకు? అరే సంజయ్, నీకేమైందిరా బాబు? ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇవ్వకపోతే ఏంటంట? అది మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా జాబ్ గురించి. వివరణ ఇచ్చాను. ఆ వివరణ తనకా లేక నాకు నేనే ఇచ్చుకున్నానో నాకు అర్థం కాలేదు. నాకు ఫోన్ లేదండి అన్నది మామూలుగా. వాట్? ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు. WhatsApp, Twitter, Facebook, YouTube, PUBG games అంటూ ఇప్పుడు అందరూ చిన్నతనం నుండే స్మార్ట్ మొబైల్స్కి అడిక్ట్ అవుతుంటే ఈ అమ్మాయి ఏ గ్రహం నుండి వచ్చిందో అర్థం కాలేదు నాకు. మరి మీ ఫ్రెండ్స్ నీతో మాట్లాడాలంటే? ఇంట్లో ల్యాండ్ ఫోన్ ఉందండి, లేదంటే మా నాన్నగారికి కాల్ చేస్తారు. మరి నీ బాయ్ ఫ్రెండ్ మాట్లాడాలనుకుంటే? కుతూహలంగా అడిగాను. What the hell are you asking Sanjay? నీకెందుకు ఆ వివరాలన్నీ? ఆ మాట వినగానే తను చాలా సీరియస్గా నా కళ్ళలోకి చూసింది. అర్థమైంది నాకు, నో బాయ్ ఫ్రెండ్. అయినా ఫోన్ లేని అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉంటాడనుకోవడం నా పొరపాటే. ఓకే, వెయిట్ వన్ మినిట్ అంటూ లిల్లీకి కాల్ కలిపాను. ఎస్ సార్ అంది ఫోన్ లిఫ్ట్ చేయగానే. మిస్ జయంతిని పిఏగా అపాయింట్మెంట్ చేస్తూ డాక్యుమెంట్స్ రెడీ చేసి తీసుకురా. ఒక్క సెకండ్ నిశ్శబ్దం తర్వాత ఓకే సార్ అంటూ పెట్టేసింది. నాకు అర్థమైంది లిల్లీ మౌనానికి కారణం. నేనేంటి ఇంత త్వరగా ఎలాంటి ఫార్మాలిటీస్ పట్టించుకోకుండా జయంతిని పిఏగా అపాయింట్ చేశాను అనే లిల్లీ అనుమానం. అది లిల్లీకే కాదు, నాకు అనుమానమే. జయంతి వైపు చూశాను, తన ఫీలింగ్స్ ఏంటా అని. చాలా మామూలుగా ఇది పెద్ద విషయమే కానట్టు తల కిందికి వంచుకుని తన చేతుల వైపు చూసుకుంటోంది. ఈ అమ్మాయి నాకు అస్సలు అర్థం కావట్లేదు. వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, నన్ను అసలు పట్టించుకోవట్లేదు. ఇప్పటి వరకు జరగని విషయం. నిజం చెప్పాలి అంటే వింత. ఇదే మొదటిసారి ఒక అమ్మాయి నన్ను చూడకపోవడం. నా ఈగోని రెచ్చగొడుతోంది ఈ అమ్మాయి. అరే, ఇంత మంచి జాబ్ వస్తే ఎలాంటి రియాక్షన్ లేదు ఆ అమ్మాయి నుండి.
ఈ అమ్మాయికి అనవసరంగా ఇచ్చానా జాబ్? లిల్లీకి కాల్ చేసి క్యాన్సిల్ చేయమంటే సరిపోతుందిగా. నో నో, ఈ అమ్మాయి నా దగ్గరే ఉండాలి. చూస్తా ఎంతకాలం ఇలానే ఉంటుందో. ఇప్పుడు నా ఈగో కొంచెం శాంతించింది. కంగ్రాట్స్ మిస్ జయంతి, మీరు నా పిఏగా సెలెక్ట్ అయ్యారు అంటూ చేయి ముందుకు చాపాను. Thank you sir. మొహమాట పడుతూనే తన చేయి ముందుకు చాపింది షేక్ హ్యాండ్ కోసం. ఇది కూడా మొదటి విషయమే. నేను ఇంతవరకు నా ఉద్యోగులలో ఎవరితో హ్యాండ్ షేక్ చేయలేదు. లిల్లీ తెచ్చిచ్చిన డాక్యుమెంట్స్ చెక్ చేసి సైన్ చేశాను. లిల్లీ, తనతో మిగిలిన ఫార్మాలిటీస్ పూర్తి చేయించు అండ్ శాలరీ, పీఎఫ్ లాంటి విషయాలు తనకి చెప్పు అంటూ జయంతి వైపు తిరిగి, త్రీ డేస్లో నువ్వు నాకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా నువ్వు ఒక ఫోన్ తీసుకోవాలి. ఎప్పటికప్పుడు నాకు టచ్లో ఉండాలి, అర్థమైందా? ఇక నువ్వు వెళ్ళొచ్చు అంటూ వేరే పనిలో పడిపోయాను. జయంతి ఇంటర్వ్యూ కోసం లోపలికి వెళ్ళిన నాకు ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసేసరికి నోట మాట రాలేదు. అవును, మరి అంతటి అందగాన్ని నేను ఇంతవరకు చూడలేదంటే నమ్మాలి మరి. నేను అతన్ని చూసింది ఒక్క నిమిషమైనా ప్రతి అణువణువుని చూశాను. అతని కళ్ళ రంగు కూడా నేను చెప్పగలను. మన్మధుడిని సైతం తలదన్నే అందమంటారే అలా ఉన్నాడు అన్నట్టు చెప్పలేదు కదా. నేను పుస్తకాల పురుగుని, ఎలాంటి పుస్తకమైనా ఒక్కసారైనా చదవకుండా వదిలిపెట్టను. అందుకే నా మాటల్లో ఆ ప్రభావం కొట్టొచ్చినట్టుగా ఉంటుంది. కానీ అతన్ని చూస్తే పూర్తిగా తెలుగువాడిలా లేడు, విదేశీయుడిలా కూడా కొంచెం అనిపిస్తున్నాడు. అతని కళ్ళు లేత నీలం రంగులో ఉన్నాయి. అతని పెదవులు లిప్స్టిక్ వేసినట్టుగా ఎర్రగా ఉన్నాయి. తెల్లటి తెలుపు అతని దేహ ఛాయ. రోజు వ్యాయామం చేస్తాడు అనడానికి గుర్తుగా అతని శరీరం కండలు తిరిగి ఉంది. ఆరడుగులు దాటే ఉన్నాడు అనడానికి నిదర్శనంగా అతను కూర్చున్నా కూడా నిల్చున్నట్టుగానే ఉన్నాడు. మొత్తానికి గ్రీకు దేవుడిలా ఉన్నాడు. నేనెప్పుడూ ఆ ఒక్క నిమిషం కూడా మగవాళ్ళని చూసింది లేదు. కానీ ఇతను వేరు. చూస్తున్న కొద్దీ చూడాలనిపించే రూపం. అతన్ని చూడడం వరకే నా హద్దు. అంతకు మించి అతని మీద ఎలాంటి ఫీలింగ్స్ నాకు లేవు, రావు కూడా. కానీ ఒకటే సందేహం మొదలైంది. అతన్ని చూసినప్పటి నుండి ఎక్కడో చూశాను ఇతన్ని అని. అతను అడిగిన అన్ని ప్రశ్నలకు నేను జవాబిచ్చాను. కానీ చాలా కోపం వచ్చింది. నేను చదివేందుకు ఆపేశానో ఇతనికెందుకో. అది కాక నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నట్టుగా కనిపిస్తున్నానా ఇతనికి? ఆడ స్నేహితులే లేని నాకు మగ స్నేహితులు ఎక్కడి నుంచి వస్తారు? కానీ అతని మీద కోపమంతా ఒక్క మాటతో తీరిపోయింది. అతను ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు నన్ను పిఏగా సెలెక్ట్ చేశాడు అనగానే నా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నా ఆతృతని అణుచుకోవడానికి ఏం చేయాలో అర్థం కాక నా చేతుల వైపు చూస్తూ ఉండిపోయాను. నిజంగా మన భావాలను అదుపు చేసుకోవడం చాలా కష్టమైన పని.
ఇంతలో అతని రిసెప్షనిస్ట్ లిల్లీ అనుకుంటా కొన్ని కాగితాలు తెచ్చి అతనికి ఇచ్చింది. ఆమెను చూసిన నాకు ఎందుకో నవ్వొచ్చింది. ఎంత మేకప్ వేసుకుందో, లిప్స్టిక్ అయితే రెండు రోజులకే అయిపోతుంది కావచ్చు. బట్టలు చూస్తే మోకాలు దాకానే ఉన్నాయి. సహజమైన అందాన్ని దాచి ఇలా కృత్రిమత్వం వైపు పరుగు తీసేవాళ్ళంటే నాకు భలే చిరాకు. ఇంతలో ఆమె నా వైపు చూసింది. ఆమె చూపులో చులకన, ఆశ్చర్యం కనిపించాయి. చులకనగా ఎందుకు చూసిందో నాకు అర్థమైంది. ఆమెలా మేకప్ వేసుకుని చిన్న డ్రెస్ వేసుకోనందుకేమో. కానీ ఆశ్చర్యం దేనికో నాకు తెలియలేదు. కానీ నాకు ఒక సందేహం వచ్చింది. ఇంతలో సంజయ్ నన్ను వెళ్ళిపోమని వేరే పనేదో చేస్తున్నాడు. సార్, ఒక సందేహం అడిగాను భయంగా. ఎస్ అన్నాడు. అతని గొంతు చాలా బాగుంది, కానీ అందులో అధికార దర్పం ఉంది. అది అంటూ లిల్లీ ఉందని ఆగిపోయాను. అతనికి ఏం అర్థమైందో కానీ, లిల్లీ నువ్వు వెళ్ళి అన్నీ రెడీ చేసుకో, తను వస్తుంది అన్నాడు. ఆమె వెళ్ళిపోయాక నా మనసులో ఉన్న సందేహాన్ని అడిగాను. నేను ఇక్కడ జాబ్ చేయాలంటే ఆమెలా ఉండాలా? సంజయ్ ఆ మాట వినగానే నేను పడి పడి నవ్వుకున్నాను మనసులో. తప్పదు, నేను ఎలాంటి పరిస్థితుల్లోనూ నా డిగ్నిటీని మిస్ అవ్వను. అందుకే నాలో ఉన్న మాస్ అంతా కుదిరినప్పుడల్లా నాలో ఎగిరిపడుతుంది. అలా నా ఫ్రస్ట్రేషన్ తీర్చుకుంటాను. చూడు, వాళ్ళు మేకప్ వేసుకున్నారు, వీళ్ళు మిడ్డీలు వేసుకున్నారని వాళ్ళలా నువ్వేమీ మారనవసరం లేదు, నువ్వు నీలా ఉంటే సరిపోతుంది అన్నాను చిన్నపాటి లెక్చర్ ఇస్తూ. కానీ ఇది నేను కాదే. ఒకవేళ మీరు అలాంటివి వేసుకోవాలి అంటే జాబ్ వద్దు అందామనుకున్నాను సార్ అంది తను. షాక్ అయ్యాను నేను. ఆ అమ్మాయి కళ్ళలోకి చూశాను. నిజమే చెబుతోంది. ఇన్ని సంవత్సరాల అనుభవంలో ఎదుటి వ్యక్తి నిజం చెబుతున్నాడో అబద్ధం చెబుతున్నాడో ఇట్టే చెప్పేయగలను నేను. నాకు ఈ అమ్మాయి షాకుల మీద షాకులు ఇస్తోంది. ఇంకెన్ని ఉన్నాయో ఏంటో. ఇంకేమైనా అడగాలా అడిగాను. లేదు సార్, వస్తాను అంటూ వెళ్ళిపోయింది. మళ్ళీ నా పనిలో నేను పడ్డాను. అన్ని పనులు కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి నా బార్ పాయింట్ దగ్గర కూర్చున్నాను. నాకు ఇష్టమైన జానీ వాకర్ నా గ్లాస్లో ఉంది. నిద్రపోయే ముందు ఖచ్చితంగా రోజు చేసే పని ఇది. జయంతి సంతోషంగా బయటకొచ్చిన నాకు లిల్లీ చూపులు వాడిగా తగిలాయి. ఈ అమ్మాయి ఎందుకు నన్ను అంతలా ద్వేషిస్తున్నట్టుగా చూస్తుందో నాకెంతకీ అర్థం కావట్లేదు. ఏమనకుండా కొంతసేపటికి మామూలైపోయి తనకి కావలసిన సంతకాలేవో తీసుకుని నాకు కావలసిన విషయాలు చెప్పింది. అన్నీ చెప్పాక మీరు ఆఫీస్లో జాయిన్ అయిన రోజు మీ క్యాబిన్ చూపిస్తాను అన్నది. మంచిది, ఉంటాను అంటూ నేను ఆఫీస్ నుండి బయటపడ్డాను. బస్సు ఎక్కాక కానీ నాకు ఆలోచించుకునే సమయమే దొరకలేదు. కిటికీ పక్కన కూర్చుని ఆలోచించడం మొదలుపెట్టాను.
మొదటిగా ప్రయత్నించిన ఉద్యోగం పెద్ద శాలరీతో వచ్చేసరికి నాకు నిజంగా నమ్మబుద్ధి కావట్లేదు. అసలు సంజయ్ తనని పెద్దగా ఏమీ అడగలేదు. ఆ మాత్రం దానికి మూడవ రౌండ్ ఎందుకో నాకు అర్థం కావట్లేదు. పోనీలే, మొత్తానికి నాకు ఉద్యోగం వచ్చింది. మూడు రోజుల్లో జాయిన్ అవ్వాలి. ముందు హాస్టల్ చూసుకోవాలి, నా వస్తువులు తెచ్చుకోవాలి, చాలా పనులున్నాయి. కానీ ఇబ్బంది అంతా అమ్మతోనే. ఏమంటుందో ఇంత తక్కువ సమయంలో వెళ్ళిపోవాలి అంటే. అప్పటికి వైజాగ్లో ఉద్యోగం చూసుకుంటాను అంటేనే ససేమిరా అంది. దగ్గరలో ఏదన్నా చూసుకోమంది. అమ్మని ఒప్పించేసరికి తల ప్రాణం తోకకొచ్చింది. నాన్న చాలా సహాయం చేశారు ఈ విషయంలో. చూడాలి ఏం జరుగుతుందో. అమ్మ వాళ్ళకి ఉద్యోగ వివరాలు ఏవీ తెలియవు. ఇప్పుడు నేను వెళ్ళి చెప్పాలి. ఇంతకీ సంజయ్ని ఎక్కడో చూశాను, ఎక్కడబ్బా? అమ్మా అంటూ పిలిచిన నాకు ఒకేసారి ఇంట్లో నుండి అందరూ వస్తూ కనపడ్డారు. ఎలా ఉన్నావమ్మా? మధ్యాహ్నం తిన్నావా? నీ దగ్గర ఫోన్ అయినా లేకపోయా చేద్దామంటే మాకెంత కంగారుగా ఉంటుంది అంత దూరం వెళ్ళినా నీ గురించి. శోభా, ఆ అమ్మాయి ప్రయాణం చేసి వచ్చింది, విసిగించకు, బాగానే ఉంది కదా, ఇంకెందుకు హడావిడి చేస్తావు? నాన్న మందలించాడు అమ్మని. ఇవేవి నా మెదడుకి ఎక్కట్లేదు. నాకు ఉద్యోగం వచ్చిన సంగతి చెప్పాలన్నదే నా ఆత్రం. అందుకే నా చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ అమ్మ చేతిలో పెట్టి ఇద్దరి కాళ్ళు మొక్కాను ఆశీర్వాదం కోసం. నాన్న, నాకు ఉద్యోగం వచ్చింది అన్నాను ఆనందంగా. నాకు తెలుసు తల్లి, నీకు కాకపోతే ఇంకెవరికి వస్తుంది నాన్న నమ్మకంగా అన్నారు. తల్లిదండ్రుల నమ్మకమే పిల్లల విజయానికి అన్ని రకాలుగా తోడ్పడుతుంది. కాకపోతే నాన్న మూడు రోజుల్లో జాయిన్ అవ్వాలి చెప్పాను అమ్మ వైపు భయపడుతూ చూస్తూ. అదేంటమ్మా, ఒక నెల రోజులు నిన్ను కల్లారా చూసుకుని అప్పుడు పంపిద్దామనుకుంటే మూడు రోజుల్లో అంటావు. అయితే వద్దులే ఈ ఉద్యోగం, అనకాపల్లిలో ఏదైనా చదువుకుందు కానీ. అయింది, అనుకున్నదంతా అయింది. మా అమ్మ ఆదిలోనే ఆపేసేలా ఉంది. ఏంటి శోభ ఇది? అమ్మ ఏమైనా పెళ్లి చేసుకుని అత్తారింటిగా వెళ్తోంది? తన తండ్రి పడే కష్టం గమనించి కుటుంబం నడపడానికి నాకు సహాయంగా ఉద్యోగం చేయడానికి వెళ్తోంది అన్నాడు నాన్న ప్రేమ నిండిన కంఠంతో. మీరు ఎన్నైనా చెప్పండి, నేను వినను. అమ్మ మహామొండి. అమ్మ, నువ్వు ఏమన్నా సరే నేను జాబ్కి వెళ్తాను. అసలు జీతం ఎంత అనుకున్నావు? యాభై వేలు అన్నాను ఆఖరి అస్త్రంగా. నెలకా సంవత్సరానికా? మా అమ్మ వెంటనే అడిగింది. నెలకి అన్నాను తాపీగా, మా అమ్మ ఒప్పుకుంటుందనే నమ్మకంతో. నెలకా? అయినా వద్దు అన్నది మా అమ్మ ఇంకా తాపీగా. తల్లికి కావాల్సింది పిల్లల క్షేమాలు కానీ డబ్బులు కాదని నాకు అర్థమైంది. అయినా తప్పదు, ఈ ఉద్యోగం మాకు చాలా అవసరం, నువ్వే ఏదైనా చెయ్యి అన్నట్టుగా నాన్న వైపు చూశాను. నేను మాట్లాడతాను అన్నట్టుగా నాకు సైగ చేశాడు నాన్న. శోభా ఇటురా అంటూ అమ్మని లోపలికి తీసుకెళ్లాడు నాన్న. కంగ్రాట్స్ అంటూ నా చెల్లెలు తమ్ముడు చుట్టుముట్టారు నన్ను. Thank you అన్నాను వాళ్ళని దగ్గరగా హత్తుకుంటూ.
ఏమి మాట్లాడాడో తెలీదు కానీ నాన్న మొత్తానికి అమ్మ నొప్పించాడు. సరే, ఏమేం తీసుకెళ్ళాలి అనుకుంటున్నావో సర్దుకో, అన్నాక అవి పెట్టుకోలేదు ఇవి పెట్టుకోలేదు అని బాధపడతావు. ఇంతకీ ఎక్కడ ఉంటావు? ఇంతవరకు హాస్టల్ కూడా చూసుకోలేదు అంటూ దగ్గరికొచ్చింది అమ్మ. దాని గురించి నువ్వు కంగారు పడకమ్మా, నా స్నేహితురాలు లత వైజాగ్లోనే ఉంటుంది, దానితో మాట్లాడతాను అన్నాను. నా మాటలకు అమ్మ సంతృప్తిగా తల ఊపింది. పోనీలే, ఎవరో ఒకరు నీకు తెలిసిన వాళ్ళు నీకు తోడుగా ఉంటే చాలు అన్నది. నాన్న, నాకు ఒక సెల్ కావాలి అన్నాను. తప్పకుండా కొందాం తల్లి, మీ మొబైల్ ఒకసారి ఇవ్వండి, లతతో మాట్లాడతాను అన్నాను. హలో జయంతి అన్నది లత నా ఫోన్ ఎత్తగానే. లత, నీకు రెండు విషయాల కోసం ఫోన్ చేశాను. మొదటిది, నువ్వు పంపిన ఈమెయిల్ చూసుకుని నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను, జాబ్ వచ్చింది. Wow, that's so nice to hear అన్నది ఉత్సాహంగా. ఇక రెండవది, మూడు రోజులలోనే జాయినింగ్ ఉంది, అందుకని ఒక హాస్టల్ చూడాలి నా కోసం అన్నాను కొంచెం ఇబ్బంది పడుతూ. ఓహ్ కామాన్, అది అడగడానికి అంత ఫీల్ అవుతావెందుకు? నేను వైజాగ్లో ఫ్లాట్ తీసుకుని ఒక్కదానే ఉంటున్నాను. కాలేజీ రోజుల్లో సిగ్గుపడ్డట్టుగా పడకుండా వచ్చి నాతో పాటు ఉండు, నాకు తోడుగా ఉన్నట్టు ఉంటుంది అన్నది. మరి అద్దె ఎంత ఉంటుందో ఏంటో అన్నాను భయపడుతూ. జయంతి, ఇది నా ఓన్ ఫ్లాట్, మా నాన్నగారు నాకు బర్త్డే గిఫ్ట్గా ఇచ్చారు. సో నువ్వు అద్దె ఏమీ కట్టక్కర్లేదు, ఓకేనా? సరే అన్నాను. ఆ అమ్మ నాన్నతో చెబితే వాళ్ళు కూడా సంతోషపడ్డారు. అమ్మ నా సామాన్లు సర్దడంలో మునిగిపోయింది. నిజానికి లత నా ప్రాణ స్నేహితురాలేమీ కాదు. నాకు అలాంటి స్నేహితులు ఎవరూ లేరు కూడా. ఎందుకంటే నేను అందరికీ అంటి ముట్టునట్టు దూరంగా ఉండేదాన్ని. కానీ లతే అప్పుడప్పుడు నన్ను పలకరించేది. తను నాతో ఎప్పుడు స్నేహంగా మాట్లాడేది. నేను ఏ విషయాల్లో ఆసక్తి చూపిస్తానో అవి అడిగి తెలుసుకుని వాటి గురించే నాతో మాట్లాడేది. మా ఇంటికి నా కోసం ఫోన్ చేసేది కూడా తను ఒక్కతే. ముఖ్యంగా నాకు లతకు పోలిక ఉన్న విషయం పేర్లు. లతకు కూడా వాళ్ళ నాయనమ్మ పేరు పెట్టారంట. ఎప్పుడు తన పేరుని తలుచుకుని నా దగ్గర వాపోతుంది. ఇంతకు మించి తన గురించి నాకు ఏమీ తెలీదు. రాత్రి పడుకుని ఆలోచిస్తున్న నాకు ఎంతకీ సంజయ్ని ఎక్కడ చూశానో గుర్తుకు రాలేదు. ఇక ఆలోచనలు కట్టిపెట్టి కళ్ళు మూసుకున్నాను. సంజయ్, నాన్న నిన్ను అమ్మ పిలుస్తోంది అంటూ ఉరుక్కుంటూ వస్తున్నాడు ఆరు సంవత్సరాల మా అబ్బాయి. వెనకే వాడికంటే చిన్నదైన మా అమ్మాయి కూడా పరుగెడుతూ ఇంటి బయట ల్యాండ్లో ఉన్న నా వైపు వస్తోంది. పడతారు బేబీ, కమ్ స్లోలీ అంటూ ఎదురెళ్ళి వాళ్ళని చెరొక చేతిలోకి తీసుకున్నాను. మళ్ళీ అమ్మ నిల్లు పిలిచి అంటుంది పాప వచ్చి రాని ముద్దు ముద్దు మాటలతో. కమ్ అంటూ వాళ్ళని చెరొక చేతిలోకి తీసుకుని ఇంట్లోకి వెళ్ళాను. కిచెన్లో ఉన్న నా భార్య వైపు వెళ్ళాను. హాయ్ డార్లింగ్ అంటూ ఆమె చుట్టూ చేతులు వేసి మెడ మీద ముద్దు పెట్టుకుని నా వైపుకు తిప్పుకున్నాను. నా వైపు తిరిగిన నా భార్య నన్ను చూసి అందంగా నవ్వుతుంది. నిద్రలో ఉన్న నేను ఉలిక్కిపడి లేచాను. నాకేం అర్థం కాలేదు. ప్రేమ, పెళ్ళి అనేవి నా కలలోకి కూడా రాని విషయాలు. అలాంటిది పెళ్ళి, పిల్లలా?
తల గట్టిగా విదిలించాను. నిద్రమత్తు పూర్తిగా వదిలిపోయింది. బార్ పాయింట్కి వెళ్ళి కూర్చున్నాను. జానీ వాకర్ చల్లగా నా గొంతులోకి దిగింది. నన్ను చూసి నవ్విన ఆ అమ్మాయి కళ్ళని ఎక్కడో చూశాను. ఎక్కడా? జయంతి. ఎస్, జయంతి కళ్ళే అవి. అంటే తన భార్యగా కలలో కనిపించింది జయంతా? Shit, how it possible? నేను అసలు తనని పూర్తిగా కూడా చూడలేదు. కేవలం ఆమె కళ్ళు, అది కోపంగా ఉన్న కళ్ళను మాత్రమే చూశాను. అబ్బా, పిచ్చెక్కేలా ఉంది. ఇంకా ఇప్పుడు నిద్ర కూడా రాదు. టైం చూశాను, త్రీ థర్టీ అవుతోంది. నా జిమ్ ఏరియా వైపు అడుగులేశాను. మన సంజయ్ జయంతిల ప్రేమ ప్రయాణం ఎలా సాగుతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.